ఏం అనుకోకుండా సడన్గా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా కువైటీ ఫ్యామిలీ సడన్గా అప్పటికప్పుడు కనుక్కొని మా సార్ వాళ్ళ గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాము. గెస్ట్ హౌస్ అయితే చాలా దూరం అయితే ఉండదు. బండికి అయితే ఫుల్ ట్యాంక్ అయితే కావాలి. అందువల్ల నేనైతే బండికి అయితే ఫుల్ ట్యాంక్ అయితే పెట్రోల్ అయితే పడుతున్నాను. ఇంకా ఫ్యామిలీ అందరం పోతున్నాం కాబట్టి లగేజ్ అయితే చాలా అయితే ఉన్నాయి. బ్యాగులన్నీ మొత్తం బండిలో అయితే సర్దమని చెప్పి పని మనిషి అయితే బండి కాడైతే పెట్టేసింది అన్ని. ఇంకా నా బండిలో మొత్తం సీట్లు పనబెట్టి బ్యాగులన్నీ పెట్టేతలకే వెనక మొత్తం బ్యాగులే జరిపినాయి. మనుషులు ఎవరు వచ్చారో ఎంతమంది ఎక్కుతారో నాకైతే తెలియదు. ఇంకా నేను కూడా అక్కడ ఎన్ని రోజులు ఉండాలో తెలియదు కాబట్టి 2 బ్యాగులు అయితే తెచ్చుకున్నాను. 4-5 జతల గుడ్డలు, నాకు సంబంధించిన మొత్తం ఛార్జింగ్ వైరు, దుప్పటి అన్నీ అయితే నా బండిలో అయితే పెట్టుకున్నాను.
ఇంకా కోవిడ్ పిల్లలు అయితే వాళ్ళకి సంబంధించిన ల్యాప్టాప్, టీవీకి సంబంధించిన అన్ని మొత్తం బండ్లు అయితే చాలా జాగ్రత్తగా పెట్టి పగిలిపోకుండా ఎత్తుకోరమని చెప్పినారు. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా ఈ బ్యాగ్ వచ్చేసి మా సార్ది, మా సార్ పర్సనల్ బ్యాగ్ ఇది, నా దగ్గరే ఉంటుంది. ఆయన ఎప్పుడు ఫోన్ చేసి ఎత్తుకోరా అనేది చాలా జాగ్రత్తగా ఎత్తుకొని పోవాలి. ఇంకా లగేజ్ అని నా బండ్లో అయితే పెట్టేసినాను. ఇంకా బయలుదేరే ముందర కాడ ఒకసారి బాత్రూమ్కి అయితే పోయి అని చెప్పి పోయినాను. ఎందుకంటే చాలా దూరం కాబట్టి మళ్ళీ మధ్య మధ్యలో ఆపలేం కాబట్టి.
ఇంకా బయలుదేరేటప్పుడు నైట్ టైం కాబట్టి బండి తోలేటప్పుడు నిద్ర రాకుండా పని మనిషి ఛాయ్ అయితే ఎత్తుకొని వచ్చింది. చాలా దూరం ఉండదు కాబట్టి తాగితే నిద్ర రాదని చెప్పి. ఛాయ్ గ్లాస్ కూడా వణికిపోతుంది, చేత్తో పట్టుకోలేకుండా అట్ట పెడతాను. చలికి పదురు వస్తుంది. మామూలుగా ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువగానే ఉండదు చలి అయితే పోయిన సంవత్సరం కన్నా. ఇంకా మా కోవిడ్ సార్ అయితే వాళ్ళ ఫ్యామిలీని మొత్తం ఆయన బండ్లు ఎక్కించుకొని ముందే వెళ్ళిపోయాడంట. నన్ను పని మనిషిని సామాన్లు అయితే ఎత్తుకోరమ్మని చెప్పినాడు. ఇంకా నేనైతే బయలుదేరుతాను. ఇంకా అక్కడ ఛార్జింగ్ పెట్టుకునేదానికి అవకాశం ఉంటుందా లేదని చెప్పి నేను పవర్ బ్యాంక్ కూడా తెచ్చుకున్నాను ఫోన్కు ఛార్జింగ్ పెట్టేదానికి. ఖచ్చితంగా ఇప్పుడు మేము ఉండే మా ఇంటికాడ నుంచి మా సార్ గెస్ట్ హౌస్ వచ్చేసి 1 గంట 20 నిమిషాలు అయితే ఉన్నది. అంత దూరం అన్నమాట. దాదాపు 150 కిలోమీటర్ల వరకు అయితే ఉండొచ్చు. నేనైతే పోయిన సంవత్సరం అవుతుంది. పోయిన సంవత్సరం చలికాలం అయితే పోయినాను. ఇంకా మళ్ళీ సంవత్సరం తర్వాత అయితే పోతున్నాను. ఖచ్చితంగా 7 గంటలకు కదిలినాను. చూడండి లొకేషన్ ఎట్టుందో, మొత్తం ఎడారే అంతా. చాలా డెకరేషన్లు, లైట్లు ఇవన్నీ కైమాలన్నమాట. అంటే చలికాలం వరకే ఉంటాయి ఇవి. చలికాలం ఎప్పుడైనా తీసేస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు వరకు అయితే రోడ్డు అయితే బాగానే ఉంది. ఇంకా ముందు ముందు రోడ్డు ఎలా ఉందో మనకైతే తెలియదు. ఎందుకంటే రోడ్డు బాగుంటే జర్నీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మొత్తం ఫ్లైఓవర్లు చాలా హైట్గా అయితే కట్టినారు. ఇల్లులు కానీ ఫ్యామిలీలు కానీ ఏమి ఉండవు, మొత్తం బ్రిడ్జిలే ఇవన్నీ. ఇంకా మనం ఈ రోడ్లో ఎంత దూరం పోయినా మొత్తం ఎడారిలోనే ప్రయాణం అయితే చేయాల్సి వస్తుంది. ఈ రోడ్డు వచ్చేసి వేరే దేశానికి అయితే వెళ్ళిపోతుంది. రోడ్డు కూడా బాగాలేదు ఇక్కడ. ఈ మాదిరి రోడ్డు ఉంటే కొంచెం కష్టంగానే ఉంటుంది మనం బండి తోలాలంటే. అక్కడ కనిపిస్తుంది కదా, అది పెట్రోల్ సంబంధించింది. ఈ నుంచి ఏరియా మొత్తం చాలా వరకు పెట్రోల్ సంబంధించిన ఏరియా ఇదంతా. ఈ ఏరియా మొత్తం వచ్చేసి ఫ్యాక్టరీలు, కంపెనీలు, పెట్రోల్ బావులు అయితే ఉంటాయి. అక్కడైతే పెట్రోల్ కంచుతారు చూడండి. ఆ పెట్రోల్ అంతా బయటికి తీసి పెట్రోల్ అయితే తయారు చేస్తూ ఉంటారు ఈ ఏరియాలో. మొత్తం చాలా వరకు పెట్రోల్ ఏరియా ఇదంతా. మొత్తం అన్నీ కనిపిస్తున్నాయి కదా, పోల్లు మాదిర లైట్లు వెలుగుతా, అవి బోర్లు అనమాట. బోర్లు ద్వారా పెట్రోల్ బయటకు తీస్తారు కదా, బయటకు తీసేది అదంతా. ఇప్పుడు మేమైతే అర్ధం దూరం అయితే వచ్చేసినాము. ఇంకా అర్ధం వెళ్ళాలి మా సార్ గెస్ట్ హౌస్కి వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి రోడ్డు అయితే బాగలేదు, రిపేర్ అయిన ఉన్నది.
చాలా కష్టంగానే ఉన్నది ఈ రోడ్లో పోవాలంటే. ఇది సింగిల్ రోడ్డు అనమాట. ఇక్కడైతే బాగున్నది రోడ్డు, అంటే ఎదురుగా బండ్లు వస్తాయి. స్ట్రైట్గా వెళ్ళి ఒక రైట్ లెఫ్ట్ తీసుకుంటే మా సార్ గెస్ట్ హౌస్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ బోర్డులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈది పేర్లు అనమాట, ఏ ఏరియా అనేది కనుక్కోవడానికి. ఇవన్నీ తోటలు సంబంధించి. ఇక్కడైతే ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా గెస్ట్ హౌస్ అది, అంటే మా సార్ అది వేరే వాళ్ళ గెస్ట్ హౌస్.
చూడు.
ఒక గెస్ట్ హౌస్కు వేరే వాళ్ళ గెస్ట్ హౌస్కు దాదాపు చాలా దూరం అయితే ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం వచ్చినంత దూరంలో ఎక్కడే కానీ ఒక మనిషి కూడా కనిపించలా చూడండి, అంత ఇదిగా అయితే ఉంటుంది అనమాట.
ఒక్కొక్కరికి.
మనం ఏమైనా వాటర్ కావాలని ఏం కావాలన్నా కూడా మనం బండిలో ముందుగానే తెచ్చుకోవాలి, తినేదానికి ఆకలైనా కూడా. మధ్యలో ఎక్కడే కానీ దొరకవు, అంతా ఎడారి తోటలు సంబంధించింది ఇదంతా. మా సార్ గెస్ట్ హౌస్ అయితే ఇది గేట్ అనమాట.
భయంగా దిగాలంటే ఎట్ట
ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీలు, షాపింగ్ మాల్లు, హోటల్స్లు అటు
ఇక్కడి నుంచి లోపలికి అయితే వెళ్ళాలి.
చలి కాదు, పోత చూడు.
ఏం ఉండవు, కేవలం గెస్ట్ హౌస్లు ఉంటాయి.
అయిపోయా.
ఒక్కొక్కరు గెస్ట్ హౌస్ ఎంత ఉంటుందంటే చూడండి ఎంత పెద్దది ఇదంతా మా సార్ వాళ్ళ గెస్ట్ హౌస్. ఒక్కొక్కరు గెస్ట్ హౌస్ 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు అట్టుంటుంది అనమాట.
ఏముండవు.
నేనైతే సామాన్లన్నీ దింపేసినాము. ఇది మా సార్ బండి. ఇక్కడ నాకైతే సపరేట్గా రూమ్ అయితే ఉన్నది. నాతో పాటు ఇక్కడికి చాలామంది అయితే వస్తారు. చూడండి ఇక్కడ వీళ్ళైతే వంట మాస్టర్లు, కిచెన్లోకి అన్నీ దింపుతున్నారు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా 3 రోజులు ఇక్కడ పండగ చేస్తారు. మొత్తం వచ్చేటప్పుడు అన్నీ ఏమేం కావాలన్నా సామాన్లు అన్నీ ఒకటే పాటు తెచ్చుకుంటారు. ఎర్రగడ్డలు, కూల్ డ్రింక్స్, బియ్యము, టమోటాలు అన్నీ. ఇవన్నీ ఈయన వంట మాస్టరు. ఈయన మొత్తం లిస్టు పెడతాడనమాట ఏమేం కావాలనో. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా పక్కన ఆ పిల్లో డ్రైవరు, అతను వచ్చేసి ఇతనికి అసిస్టెంట్ అనమాట. ఏమేం కావాలో అతనికి చెప్తే అతను మొత్తం అన్నీ తీసుకొస్తూ ఉంటాడు. కూరగాయలు మొత్తం వచ్చేసి ఉల్లగడ్డలు, చపాతీలు, జిబెను ఇవన్నీ కోయటలు తినేదానికి. ఇంకా 3 రోజులకు వంట మొత్తం ఈయనే చేయాలి కాబట్టి దానికి సంబంధించిన సరుకులన్నీ వచ్చేసినాయి. ఇక్కడ కోయేటోళ్ళు వచ్చేసి ఒకరిద్దరు కాదు, 20 మంది 30 మంది అయితే వస్తారు. వాళ్ళందరికీ ఇతనైతే వంట చేయాలి పాపం. అయినా కూడా చేస్తాడు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది ఇతనికి వంట చేయడంలో. మసాలాలు మొత్తం అన్నీ వచ్చేసి అన్నీ చెక్ చేసుకుంటున్నాడు, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేది. కువైటోళ్ళు చేసిన తర్వాత మన ఇండియా డ్రైవర్ కూడా 10 మంది దాకా వస్తూ ఉంటారు ఇక్కడికి. వాళ్ళకు కూడా ఇతనే చేస్తాడు. కువైటోళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన డ్రైవర్లకి ఇవన్నీ మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాడు పాపం, చాలా కష్టపడి చేసుకున్నాడు. అయితే పాపం ఇతనికి ఆదాయం కూడా అట్నే ఉంటుంది. ఈయన కష్టపడిన దానికి డబ్బులు కూడా అట్నే వస్తాయి. ఇవన్నీ చికెను, మటను ఫ్రిడ్జ్లో పాపం పిల్లులు కూడా ఉన్నాయి. కూరగాయలు ప్రతి ఒక్క కూరగాయలు ఇది లేదనకుండా అన్నీ తెచ్చేసినారు. తెల్లగడ్డలు మొత్తం అన్నీ. ఎందుకంటే కోవేటోళ్ళకు మధ్య మధ్యలో ఫోన్ చేసి అది లేదు ఇది లేదంటే ఒప్పుకోరు వాళ్ళు. ఒకసారిగా వాళ్ళకు సామాన్లు ఏమి లేవో చెప్పాలి, తెచ్చుకోమని చెప్తారు. కోవేటోళ్ళ తిండి అయితే వెరైటీగా అయితే ఉంటుంది, మన మాదిరి అయితే ఉండదు. ఈ దబర్లో వచ్చేసి 20 మందికి బట్టి అన్నం అయితే చేస్తాడంట. ఇది వచ్చేసి దివానీ అంటారు. మా సార్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మొత్తం వచ్చేసి మాట్లాడుకునే దానికి ఇక్కడంతా మీటింగ్ పెట్టుకొని చాయ్ తాగుతా. పిల్లులు కూడా చాలా బాగున్నాయి, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. అంతా మన ఇండియా మాదిరే ఉంది లొకేషన్ ఇక్కడంతా. మా కోవిడ్ సార్కు ఫ్రెండ్స్ అయితే చాలా మంది దాకా ఉన్నారు. వచ్చినారంటే ఒక 20-30 బండ్లు అయితే వస్తాయి. ఆయన కేవలం మా సారు ఉండి ఎంజాయ్ చేసేదానికి మాత్రమే ఈ గెస్ట్ హౌస్. పార్కు కానీ ఇక్కడైతే ఆడుకునేదానికి కూడా ప్లేస్ అయితే పెట్టుకున్నాడు.
టెన్నిస్ వాలీబాల్ మనకైతే తెలీదు. చాలా ఫ్రీగా అయితే ఉంటాడు పాపం మా సారు. ఈ గుడిసెలో ఉంటాడు. ఆయనకు నచ్చినట్టు ఎక్కడ నచ్చితే అక్కడ ఉంటాడు. 3 రోజులు సిటీలో ఉంటే 3 రోజులు ఇక్కడ ఉంటాడు గెస్ట్ హౌస్లో. పాపం చాలా మంచోడు. ఇది వచ్చేసి ఇక్కడ డ్రైవర్లు వస్తారు కదా, వాళ్ళకన్నమాట రూము. నాకైతే జ్వరం వస్తుందనే తలకే పని మనిషి మాత్రలు అయితే తెచ్చింది. నేనైతే ఉండలేకపోతున్నా ఇక్కడ, చేయి కూడా వణుకొస్తుంది. మా సారు చెప్పేసిన నేను ఉండలేనని చెప్పి, సరే అలవాటు లేదు కదా అని చెప్పి మాత్రలు అయితే మింగేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పినాడు. ఎందుకంటే అలవాటు లేని వాళ్ళు ఇక్కడైతే ఉండలేము మనము. ఇక్కడ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, క్లైమేట్ మారిపోతుంది కాబట్టి. మా సార్ అయితే చెప్పలేక చెప్పినాడు పాపము. ఇంకా బండి కూడా నా బండి ఆడ పెట్టేసి ఆయన బండి వేసుకోమని చెప్పినాడు మా సార్ది. మరి ఎందుకు చెప్పినాడో మనకైతే తెలియదు. నేనైతే మా సార్ బండి వేసుకొని పోతున్నాను. మా సార్ బండి అయితే నాకు చాలా ఇష్టం తోలేదానికి, చాలా బాగుంటుంది మా సార్ బండి. మా కోవిడ్ సార్ అయితే నన్ను గెస్ట్ హౌస్లో అయితే ఎక్కువ పెట్టడు. కానీ ఆలోచన ఏంటంటే ఫ్యామిలీ మొత్తం వచ్చేసినాం కాబట్టి ఇంకా మా మేడానికి ఏమన్నా అవసరం ఉంటే పోయి తెచ్చేదానికి సూపర్ మార్కెట్కి అయిపోయి ఆ ఆలోచనతో అయితే అని చెప్పి నన్ను రమ్మన్నాడు. ఇంకా నేనైతే ఉండగానే వెళ్ళిపోతున్నాను. పాపం ఆన్లైన్లో తెచ్చుకుంటాడు ఇంకా ఏమన్నా కావాలంటే. ఇంకా నేను కూడా ఇప్పుడు నేను నుంచి బయలుదేరితే ఇంకా దాదాపు 1.5 గంట వరకు అయితే పోవాలి. మధ్యలో ఆపేసి ఆకలి అవుతూ ఉంటే పని మనిషి తినేదానికైతే ఇచ్చింది. ఇంక తినేసి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఇంటికాడ కూడా అన్నం ఇచ్చేదానికి ఎవరు ఉండరు కాబట్టి మనకు ఇవే తినాలి. ఇంకా
ఈ ఏరియాను వచ్చేసి అబ్దుల్ అని పిలుస్తారు. గెస్ట్ హౌసుల్లో తోటల్లో మన వాళ్ళు పనిచేసే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు మన ఇండియా వాళ్ళు. ఇక్కడ దాదాపు 100 కిలోమీటర్ల తర్వాత ఒక సూపర్ మార్కెట్ ఏమి ఉండదు. అది మిస్ అయితే మళ్ళీ ఉండదు.
మళ్ళీ 100 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. నేనైతే ఇక్కడ ఆపినాను ఏదైనా తీసుకుందామని చెప్పి, తినేదానికి కానీ తాగేదానికి కానీ. లోపలికైతే వెళ్ళి దీన్ని జమియా అంటారు ఇక్కడ అరబీ భాషలో. నేను రెడ్ బుల్ అయితే తీసుకున్నాను. ఇది ఎంతో మనకు తెలియదు, చిన్నది పెద్దది. నేను పెద్దదే తీసుకున్నాను. వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక గంట జర్నీ అయితే చేయాలి నేను. మామూలుగా అయితే కాఫీ తాగితే బాగుంటుంది, కాఫీ ఇక్కడ దొరకదు కాబట్టి. ఇక్కడ వచ్చేసి గ్యాస్ అంగడి కూడా ఉన్నది. మొత్తం చూసినంత వరకు ఎడారి ఏం లేదు. మధ్యలో కూడా కొంచెం జస్ట్ 5 నిమిషాలు ఆపి నేను బండి దిగినాను. కొంచెం కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటే, అంటే చల్లట్లు పెడుతుంది, ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి, జ్వరం వచ్చేసింది నాకు అలవాటు లేక.